ఈరోజు నేను వేసిన ముగ్గు ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. ముగ్గు కానీ నచ్చితే ఒక లైక్ చేయండి. ఈరోజు మార్నింగ్ మాత్రం ఆకుకూర పప్పు చేస్తున్నాను. పిల్లల క్యారేజ్లోకి మాకు లంచ్లోకి సరిపోద్ది కదా అని ఆకుకూర పప్పు అయితే చేస్తున్నాను. నేను పప్పు చేసినప్పుడల్లా మూడు రకాల ఆకుకూరలు కలిపి పప్పు అయితే చేస్తాను. అందులోకి మునగాకు మాత్రం కంపల్సరీ వేస్తాను. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. మాకు లంచ్ లేక అయితే జొన్న రొట్టె అయితే చేస్తున్నాను. ఈ మధ్య మాత్రం డైలీ జొన్న రొట్టె తింటున్నాము. వన్ మంత్ తింటాము. అలాగే బాగుంది, మాకు హెల్త్ పరంగా బాగుంది, ఇబ్బంది ఏం లేదు అంటే కంటిన్యూ చేద్దాంలే అని జొన్న రొట్టె అయితే తింటున్నాము. నాకు జొన్న రొట్టె తిన్నప్పుడల్లా హాయిగా అనిపిస్తుంది పొట్టలో. చిన్న గంజాం నుంచి ఒక ముసలావిడ ఆకుకూరలు అయితే చాలా ఫ్రెష్గా తెస్తుంది. నేను ఖచ్చితంగా మూడు కట్టలు అయితే మూడు రకాల ఆకుకూరలు అయితే ఖచ్చితంగా తీసుకుంటాను. ఇక్కడ స్వీట్ కార్న్ అసలు ఇరగట్లేదు, ఎలాగో ఇరగట్లేదు కదా అని అలాగే బాయిల్ చేస్తున్నాను. నాకు కూడా స్వీట్ కార్న్ అయితే చాలా ఇష్టము.